హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ గోధుమ పిండి చిప్స్ చేసుకుందాం. వాటికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. గోధుమ పిండి, ఉప్పు, కారం, జీలకర్ర. ముందుగా గోధుమ పిండిలోకి ఉప్పు, కారం, జీలకర్ర వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడం అయ్యింది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడెక్కే లోపల మనము చిప్స్ చేసుకుందాం. కొంచెం పిండి తీసుకొని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీని నిలువుగా, అడ్డంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కరకరలాడే గోధుమ పిండి చిప్స్ రెడీ. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.